పదవీ విరమణ పొందే అంగన్వాడీ టీచర్కు రెండు లక్షలు, సహాయకులకు లక్ష చొప్పున రిటైర్మెంట్ ప్రయోజనాలు అందిస్తామని మంత్రి సీతక్క వెల్లడించారు. హైదరాబాద్ రహమత్ నగర్లో నిర్వహించిన అమ్మ మాట అంగన్వాడీ బాట కార్యక్రమంలో పాల్గొన్న మంత్రి ప్రభుత్వ ఉత్తర్వులు రెండు మూడు రోజుల్లో జారీ చేయనున్నట్లు వివరించారు. భావితరాలకి మొక్కల విలువ తెలియజేస్తూ నా మొక్క నా భవిష్యత్తు అనే భావన ప్రతి ఒక్కరిలో రావాలంటూ అంగన్వాడీ కేంద్రంలో సీతక్క మొక్క నాటారు. అనంతరం పిల్లలు తల్లులతో కలిసి ర్యాలీ తీసిన మంత్రి అంగన్వాడీ సిబ్బందికి ఇచ్చిన మాట నిలబెట్టుకుంటామని హామీ ఇచ్చారు.
అమ్మ ఇంట్లో ఎట్లా నేర్పిస్తుందో, అమ్మతో ఉండే టైం తక్కువ, టీచర్ తో ఉండే టైం ఎక్కువ ఇక్కడ అంగన్వాడీ టీచర్స్ తో. కాబట్టి మీ పిల్లల భవిష్యత్తును చక్కదిద్దాలనే ఈ రోజు మన ప్రభుత్వం కూడా రేవంత్ రెడ్డి గారు, సీఎం రేవంత్ రెడ్డి గారు ఈ యొక్క స్పెషల్ ప్రోగ్రామ్స్ కు వారు మనకు పర్మిషన్ ఇచ్చి మరి ఏడు రోజులు స్పెషల్ డ్రైవ్ కూడా పెట్టి పిల్లలందరినీ కూడా స్కూళ్లలో చేర్పించే కార్యక్రమాన్ని చేస్తా ఉన్నాం. అదే విధంగా ఎవరు కూడా రిటైర్డ్ అయ్యేటువంటి వాళ్ళు ఆందోళన పడకండి. ఆల్రెడీ జీవో వస్తుంది. కొంతమంది కావాలని దాన్ని ఏదో ఇబ్బంది చేస్తున్నారు. గతంలో యాభై వేలు ఇచ్చారు కావచ్చు, కానీ ఇప్పుడు మేము ఆ వచ్చిన జీవో కాదు, మేడం కరుణ గారు, నేను, కాంతి గారు, మరి సీఎం గారితో చెప్పి అట్లనే మన ఫైనాన్స్ లో కూడా ఈ నాలుగైదు రోజులలో క్లియర్ అవుతుంది. లక్ష రూపాయల ఆయకు టీచర్ అమ్మకు రెండు లక్షలతోటి ఇస్తున్నాము. అది పక్కా జీవో వస్తుంది.